ఎవడేలుతున్నాడు రో
మనం ఎంత ఒల్లినా, ఎంత కొట్టినా, బల్లలు గుద్దినా, మైకులు ఇరిచినా ఈ ప్రభుత్వానికి రాదు. కాబట్టి ఒక చిన్న విన్నపం, ఒక రెండు నిమిషాలు గొంతు చీల్చుకోకుండా మౌనంగా అమరవీరులకు వాళ్ళకు ఆత్మకు శాంతి కలిగే విధంగా ఒక రెండు నిమిషాలు మౌనంగా ఎక్కడో అక్కడ రెండే రెండు నిమిషాలు. ఓకే, One.
One two three start.
అందరినీ పిలుచుకొని ఢిల్లీలో పిలుచుకొని మొత్తము ఆయన ఆయన దీపాదాస్ మున్షి దీపాదాస్ మున్షి తర్వాత ఆయన ఆయన పేరు పేరు వేణుగోపాలు, వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. నేను అడుగుతున్నాను, లేదు నేను అడుగుతున్నాను, మా నెహ్రూ నాయక్ లాంటి పిల్లడు, ఒక ఆదివాసీ పిల్లడు తొమ్మిది రోజులు దీక్ష చేస్తే వీళ్ళకు సమయం లేదా? వీళ్ళకు మోతీలాల్ మోతీలాల్ చేస్తే సమయం లేదా? కాబట్టి ఇవాళ బీసీ జనసభ జనసభగా మేము ముందుకు వచ్చినాము. పదిహేను రోజుల క్రితం ముందే పదిహేను రోజుల క్రితమే టీఎస్పీ ఆఫీస్ ముందర ముట్టడి చేసి అరెస్ట్ కావడం జరిగింది నేను మీ మీ తరఫున. రెండోది, మొన్న మన సంజీవ్ నాయక్ నేను కలిసి ఆ నెహ్రూ నాయక్, మన మోతిలాల్ నాయక్, నెహ్రూ నాయక్ అనే పేరు వస్తుంది, ఓకే, మోతిలాల్ నాయక్ అనే పిల్లోడికి ప్రాణహాని ఉంది, అతన్ని కాపాడుకోవాలని చెప్పేసి మొత్తం ప్రజా సంఘాలుగా మేము అమరవీరుల స్తూపం దగ్గర కూర్చొని అరెస్ట్ కావడం జరిగింది. నిన్నటికి నిన్న నిన్నటికి నిన్న గాంధీ హాస్పిటల్లో మరొకసారి మోతిలాల్ నాయక్ పరామర్శించుకెళ్తే అక్కడ కూడా చాలా దుర్మార్గంగా వ్యవహరించి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా మీకోసం మేము అరెస్ట్ చేయడం జరిగింది. రేపు భవిష్యత్తులో ఎన్ని పోరాటాలు చేయడానికైనా మీకు సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా ఆ పోరాటంలో మన భాగస్వామ్యం అయిదాము. మీకు అందరికీ కూడా బీసీ జనసభ అండగా ఉంటది అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you. ఏమైందా?
నాలుగు గంటల
పొద్దుగాల అయితే వీళ్ళు పది ఎక్కడ అక్కడ మొత్తం అరెస్ట్ చేస్తారు. మధ్య జగన్ పంపి కూడా చేస్తారు.
ఒకసారి మాట్లాడే సార్?
ఏమంటాడు
మాట్లాడు.
లేదు, మాట్లాడాను.
ఈ వేదిక మీద నుంచి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీకు మాట ఇస్తున్నా, ప్రగతి భవన్ చుట్టూతో ఉన్న ఇనుప కంచెలను బద్దలు కొట్టి నా తెలంగాణ కుటుంబం ఎప్పుడు రావాలనుకున్నా నిరభ్యంతరంగా ప్రగతి భవన్ లోకి ప్రవేశించి తమ ఆలోచనను, తమ ఆకాంక్షని, తమ అభివృద్ధిని ఎప్పుడైనా రాష్ట్ర ప్రభుత్వంతో పంచుకోవచ్చు.
ఏం లేదు. రోడ్డు లేదు, బస్సు లేదు, బడి లేదు, ఏం లేదు. మీరంతా నిరుద్యోగులేనా? మేమేమనుకున్నాం పోలీసులు అనుకున్నాం. అరే మేము పోలీసు వాళ్ళు అనుకుంటున్నాం మిమ్మల్ని కూడా. మఫ్టీలో ఉన్న పోలీసులు అనుకుంటున్నాం. కాదా మనోళ్ళేనా?